హాయ్ అండి, హలో, నమస్తే అందరికీ. Welcome back to Karthi channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇదైతే మా రాఖీ రోజు జరిగిన వీడియో అనమాట. అంటే మా రాఖీ అంటే మా ఇంట్లో రాఖీ పండుగ జరిగిన వీడియో అనమాట. ఇంకా ఆ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంటికాడ పూజ ఉందని చెప్పేసి మేమైతే ఫ్రైడే ఈవినింగ్ వెళ్ళిపోయామండి అక్కడికి. ఇంక ఇదైతే ఎర్లీ మార్నింగ్ 4కి జరిగింది అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికాడ పూజ అంటే ఏంటంటే, ఇది మా అమ్మ వాళ్ళు న్యూ హోమ్ కట్టుకుంటున్నారండి, అంటే కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారన్నమాట. దాని శంకుస్థాపనకు అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ జరిగింది. అది బ్రహ్మముహూర్తంలో అండి, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. అందుకేనేమో బ్రహ్మముహూర్తంలో లేచి ఏ పనులు చేసినా ఈజీగా పూర్తవుతాయి అంటారు కదా, బాగా శుభం జరుగుతుంది అంటారు. ఇంకా అలానే ఆ రోజు అయితే నేను కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత కొంతసేపు అక్కడ స్పెండ్ చేస్తామండి. ఒక్కొక్కరు వచ్చి కొబ్బరికాయ కొడతారు కదా, చాలా బాగా అనిపించింది. ఇంక ఈలోగా అక్క వాళ్ళందరితో కూడా నేనైతే హాయ్ చెప్పించేశాను. ఫైనల్గా నేను ఇంకా నెక్స్ట్ అయితే రాఖీ కట్టే టైం అయితే వచ్చేసిందండి. ఇంకా మా వాడైతే వాళ్ళ అక్కతో ఎప్పుడు రాఖీ కట్టించుకుందామని ఒకటే వెయిటింగ్ అనమాట. అందరికీ తెలిసిందే కదా, రాఖీ రోజు నిజంగా బ్రదర్స్ ఉన్న వాళ్ళకేమో తెలియదు కానీ లేని వాళ్ళకైతే ఎక్కడో చిన్న లోటు కనిపిస్తుందండి. అయ్యో ఓన్గా బ్రదర్స్ ఉంటే మనం కట్టేవాళ్ళం కదా అని చెప్పేసి ఇంకా మాకు అలానే అనిపిస్తుంది అనమాట. సో కానీ ఇంకేం కాదు, ఎందుకంటే నాకైతే ఇద్దరు అక్కలు ఉన్నారండి. వాళ్ళు ఉంటారు, వాళ్ళు నాకు చాలా సపోర్టివ్గా ఉంటారు కాబట్టి నాకేమో అంత పర్లేదు. కాకపోతే ఆ రోజు మాత్రం ఏదో చిన్నగా ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో పర్లేదు, ఇంకా అక్క వాళ్ళే మా అన్నయ్యలు అనుకుంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే రాఖీ అయితే వాళ్ళ అక్క కట్టేసిందండి వాళ్ళ తమ్ముళ్ళకి. ఇంకా స్వీట్ కూడా తినిపించేసింది. స్వీట్ అయితే మేమైతే ఇంకా సేమే చేసాము ఇంట్లోనే. వాళ్ళైతే వాళ్ళ అక్కతో రాఖీ కట్టించుకుని వాళ్ళకి తగ్గ గిఫ్ట్లు కూడా వాళ్ళ అక్కకి ఇచ్చేశారు. అయితే ఈ గిఫ్ట్ ఇవ్వడం అనేది ఏంటంటే, ఒక అన్నయ్య కానీ సిస్టర్ కానీ రాఖీ కట్టిందంటే వాళ్ళ గుర్తుగా ఏదో ఒకటి అని చెప్పేసి కానుకగా ఇస్తారండి. కానీ ఈ మధ్యకాలం ఇది చాలా చీప్గా, అంటే డబ్బుల కోసమే రాఖీ కడతారు, డబ్బుల కోసమే వస్తారు సిస్టర్స్ అన్నట్లు క్రియేట్ చేస్తున్నారు. కానీ అసలు అలా ఏం కాదండి. అది ఓన్లీ ఒక అన్నయ్య కట్టినా చెల్లెలు కట్టినా ఎవరైనా సరే వాళ్ళకి కట్టినట్టు ఒక రక్షగా వాళ్ళకి ఎలా కడతారో వాళ్ళకి కానుకగా గుర్తుండడానికి ఇచ్చే మూమెంట్ అనమాట అది. అంతేగాని దానికి చాలా పేర్లు అయితే పెడుతున్నారు, అలా ఏం కాదండి. దానివల్ల ఎవరికన్నా కట్టాలి, బయట వాళ్ళకి కట్టాలని కానీ చాలా భయంగా ఉంటుంది, అంటే అమౌంట్ కోసమే కడుతున్నారేమో అన్నట్టు. అలా ఏం కాదండి, అది ఓన్లీ ఒక తీపి గుర్తు అనమాట, అంతే. ఓకేనా? ఇంకా హారతి గిట్ట ఇచ్చేసిందండి వాళ్ళ అక్క అయితే. సో ఫైనల్గా మాకైతే ఆ రోజు ఇలా జరిగిందనమాట. మరి మీరు ఎలా జరుపుకున్నారు? వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఓకేనా? Bye bye friends, thanks for.